Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. TSRTC వాళ్ళు చాలా లాంగ్ డిస్టెన్స్ ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఈ మధ్య అయితే తీసేయడం అయితే జరిగింది. అందులో చాలా ముఖ్యమైన బస్సు హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళే TSRTC express bus. దీని యొక్క సర్వీస్ నెంబర్ 2094. ఈ బస్సు ప్రతిరోజు హైదరాబాద్ ఎంజీబీఎస్లో 1:30కు అవైలబుల్గా ఉండేది. 2 గంటలకు అయితే బయలుదేరేది. ముంబైకు మరుసటి రోజు ఉదయం 8:45కు అయితే చేరుకునేది. ఈ బస్సు ప్రయాణించే దూరం 718 కిలోమీటర్లు. బస్ ఫేర్ 1180 రూపాయలు అయితే అయ్యేది. కానీ ఈ బస్సుని అయితే ప్రజెంట్ అయితే తీసేయడం అయితే జరిగింది. దానికి సరైన రీజన్ అయితే లేదు. పోనీ ఈ బస్సుకి ఆల్టర్నేట్గా సూపర్ లగ్జరీ కానీ, అలాగే గరుడ కానీ, లహరి కానీ ఎటువంటి బస్సెస్ని కూడా ఈ బస్ ప్లేస్లో రీప్లేస్ అయితే చేయలేదు. అలాగే హైదరాబాద్ నుంచి జగదల్పూర్ వెళ్ళే 1225 TSRTC express bus. ఈ బస్సు ప్రతిరోజు సాయంకాలం 5 గంటలకైతే హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరేది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్కు మరుసటి రోజు ఉదయం 7 గంటలకు చేరుకునేది. ఈ బస్సు ప్రయాణించే దూరం 576 కిలోమీటర్లు. అలాగే బస్సు ఫేర్ చూసుకుంటే 790 రూపాయలు ఉండేది. ఈ బస్సును కూడా ప్రజెంట్ అయితే తీసేశారు. ఈ బస్ ప్లేస్లో మనకు రీప్లేస్గా మరో బస్ కూడా అవైలబుల్గా లేదు. అలాగే హైదరాబాద్ నుంచి సుకుమా వెళ్ళే service number 1220 express bus. ఈ బస్సు ప్రతిరోజు హైదరాబాద్ నుంచి అయితే 7 గంటలకు బయలుదేరేది. సుకుమాకు మరుసటి రోజు ఉదయం 7 గంటలకు అయితే చేరుకునేది. ఈ బస్సు ప్రయాణించే దూరం 472 కిలోమీటర్లు. బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 680 రూపాయలు అయితే ఉండేది. అయితే ఈ బస్సెస్ కూడా మనకు ఆల్టర్నేట్ బస్సెస్ అంటే సూపర్ లగ్జరీ కానీ, లహరి కానీ, గరుడ కానీ, పోనీ అల్ట్రా డీలక్స్ బస్సెస్ కానీ, డీలక్స్ బస్సులు కానీ ఇవి కూడా రీప్లేస్ అయితే చేయలేదు. ఎందుకు అంటే ఇప్పుడు ప్రజెంట్ మహాలక్ష్మి పథకం కింద బస్సెస్ అయితే ఆడవాళ్ళకైతే ఫ్రీ బస్ జర్నీ అయితే కల్పించడం అయితే జరిగింది. అలాగే ఈ బస్సెస్ని మీరు చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్ వెళ్ళే బస్సెస్ అన్ని కూడా వయా భద్రాచలం వరకు అయితే వెళ్తాయి. భద్రాచలం నుంచి అక్కడ నుంచి కుంటా, సుకుమా అయితే వెళ్తాయి. ఇక్కడ హైదరాబాద్ నుంచి భద్రాచలం వెళ్ళే ఆడవాళ్ళు ఎక్కువగా ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్ని ఆశ్రయించడంతో ఆర్టీసీకి చాలా నష్టాలు అయితే రావడం, ఇంకొకటి ఎక్కువ మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతుండడంతో లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ని అయితే, ఎక్స్ప్రెస్ బస్సులు అయితే తీసేయడం అయితే జరిగింది. ఇంతకుముందు మీరు చూసుకుంటే తిరుపతి నుంచి జగిత్యాలకు ఒక ఎక్స్ప్రెస్ బస్ అయితే ఉండేది. కానీ దాని ప్లేస్లో సర్వీస్ని తీసేసినారు. అంటే ఎక్స్ప్రెస్ బస్సుని తీసేసి సూపర్ లగ్జరీగా అప్గ్రేడ్ అయితే చేశారు. కానీ ఈ మూడు బస్సులకు ఆల్టర్నేట్ బస్సెస్ అయితే ఇవి కూడా వేయలేదు. దీనివల్ల చాలామంది ఇబ్బందులు పడడం అయితే జరుగుతూ ఉంది. చాలామంది ప్రయాణికులు బస్సులో ప్రయాణిస్తునేవారు. రైల్లో టికెట్ అవైలబుల్గా లేనప్పుడు ముంబైకి అయితే ఇది కూడా కొంచెం ఇబ్బంది కలిగించే విషయం. అలాగే హైదరాబాద్ నుంచి తిరుపతికి కూడా ఒక ఎక్స్ప్రెస్ బస్సు ఉండేది, కల్వకుర్తి బస్సు. ప్రజెంట్ ఆ బస్సును కూడా తీసేసి దాని ప్లేస్లో మనకు సూపర్ లగ్జరీ బస్సును అయితే అప్గ్రేడ్ అయితే చేశారు. దాదాపుగా లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ అన్నిటినీ కూడా, అంటే ఎక్స్ప్రెస్ బస్సులు అన్నింటినీ లహరి ఏసీ స్లీపర్ బస్సెస్ గాను, లేకుంటే నాన్ స్లీపర్ బస్సెస్ గాను, లేదా సూపర్ లగ్జరీ గాను అప్గ్రేడ్ అయితే చేశారు. కానీ కొన్ని బస్సెస్కి అయితే రీప్లేస్మెంట్ అయితే ఏవి కూడా చేయలేదు. ప్రజెంట్ ఈ బస్సెస్ అన్నీ కూడా ఏవి కూడా నడవడం లేదు. ఇంతకుముందు ఈ మూడు బస్సెస్ సంబంధించిన వీడియోస్లో నేను ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. Thanks for watching my video.